Hello dear friends, ఇప్పుడు మనం షిప్లో ఉన్నాం. ఈ షిప్లో ప్రయాణం చేస్తుంటే మీకు దారిలో ఇంకా రెండు మూడు షిప్పులు కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ రోజున మా విచారణలో సభ్యులందరూ ఒక పడవ ప్రయాణం చేస్తూ ఉన్నాం. చాలా హ్యాపీ అనిపించింది ఈ షిప్లో పని పైన ప్రయాణం చేస్తుంటే. ఇక్కడ ఒక మీకు వైట్ బ్లూ ఫ్లాగ్ కనపడుతుంది కదా, ఇది బవేరియాకి గుర్తు. ఈ వైట్ బ్లౌ బ్లౌ అంటే బ్లూ కలర్, బవేరియా ఫ్లాగ్ అనమాట, ఫ్లాగ్ గుర్తుగా ఉంది. ఇక్కడ మనం ఇంకొకటి కూడా షిప్ చూస్తూ ఉన్నాం, వాటర్ చూస్తూ ఉన్నాం. చూసారా ఎంత అద్భుతంగా ఈ యొక్క బ్యూటీ ఆఫ్ the world ఎంత బాగుందో చూడండి. మీరు కూడా మీరు కూడా ఒకసారి షిప్లో ప్రయాణం చేయడానికి ప్రయత్నించండి, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ జర్మనీలో ప్రజలు బాగా కష్టపడతారు. ఎంత బాగా కష్టపడతారో అంత బాగా ఎంజాయ్ చేస్తారు కూడా. సో చూసారా, కొద్దిగా వర్షం వస్తుంది, అందుకని నేను బయటికి వెళ్ళలేదు. లోపల నుంచే మీకు ఈ యొక్క ప్రయాణాన్ని చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడే మేము భోజనం చేసాము షిప్లో. తర్వాత మ్యూజిక్ కూడా ఇక్కడ ప్లే చేస్తూ ఉన్నారు. ఇక్కడ వెనక కూడా ఇంకో ఇంకో షిప్ వస్తూ ఉంది. ఇక్కడ కొంతమంది షిప్లో పాటలు పాడుతూ ఉన్నారు, మ్యూజిక్ చేస్తూ. మా ఈ షిప్ వెనకాల కూడా ఇంకో షిప్ వస్తూ ఉంది. మీరు వెనక చూసినట్లయితే కొద్దిగా వర్షం వస్తుంది కాబట్టి మేము షిప్ లోపల ఉన్నాం. But you can enjoy. See, మా ఎదురు ఒక షిప్ ఉంది, మా పక్కన ఇంకో షిప్ కూడా వస్తూ ఉంది. So enjoy well. So take care. God bless you dear friends.